నమస్కారం మిత్రులారా, జై గణేష, జై పైడిమాంబ. ఈరోజు వీడియోలో మనం శుభ్రత గురించి కాస్త ఎక్కువగా తెలుసుకుందాం. శుభ్రత అంటే చాలామందికి బయటికి కంటికి కనపడే శుభ్రత అనుకుంటారు. లేకపోతే ఏముంది, దోమలు రాకుండా చూసుకుంటే చాలని. శుభ్రత అంటే వ్యక్తిగత శుభ్రత, ఇంటి శుభ్రత, మాట్లాడే మాటలు కూడా శుభ్రత ఉండాలి. అయితే మనం మొట్టమొదట నిల్వ ఆహారాల గురించి మాట్లాడుకుందాము. నిలవగా ఉన్న ఆహారం రుచిగా ఉన్న తినకూడదు, అవునా కాదక్కయ్య?
అవును.
నిలవగా ఉన్న ఆహారం తినడం వల్ల కడుపులోకి వెళ్ళాక రకరకాల బ్యాక్టీరియాలు పుట్టి మనిషి ఆయుష్ని తరిగిస్తూ ఉంటాయి. ఎగ్జాంపుల్కి పచ్చళ్ళు. మనం పూర్వకాలంలో ఏం కనిపెట్టాము? ఆవకాయ పచ్చడి. ఎప్పుడు ఇది చికెన్ పచ్చడి అయింది?
ఉమ్, అవును.
ఈ మధ్య మహా అయితే ఒక డెబ్బై సంవత్సరాల నుంచి చికెన్ పచ్చడి ఫేమస్. అంతకు మునుపు రాజదర్బార్లో చికెన్ పచ్చడి చేసుకుని అప్పటికప్పుడు తినేసేవారు. ఇప్పుడు అలా చికెన్ పచ్చడి, ఫిష్ పచ్చడి, రకరకాల పచ్చళ్ళు వచ్చాయి. పెద్ద
అంటే ఏ వస్తువు పచ్చడి కింద చేయాలనేది వదిలేసి అన్నీ చేసేస్తున్నారు.
మన పెద్దలు ఏం చెప్పారు అక్కయ్య? మామిడికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, గోంగూర పచ్చడి ఇవి నిలవ ఉండొచ్చు. చికెన్ పచ్చడి, ఫిష్ పచ్చడి సంవత్సరాలు సంవత్సరాలు నిలవ ఉంచుకోవడం, వాటిని తినేయడం.
వాళ్ళు చికెన్ పచ్చళ్ళు అవి ఎలా చేసేవారు? ఫస్ట్ ఎండబెట్టేవారు, బాగా నీరు పోయినా మాంసాన్ని తీసి పచ్చడి చేసేవారు. ఇలా అలా కాదు.
ఫస్ట్ చికెన్ పచ్చడి లాంటివి కొంటే వారం లోపు తినడానికి చూడండి, లేదంటే తక్కువ కొనుక్కోండి, వేరొకరు ఎవరైనా కొని తింటారు. ఎక్కువ సంవత్సరాలు నిల్వ ఉంచుకోవడానికి నీసులు అంటే నాన్ వెజ్ పనికిరాదు కదా అక్కయ్య.
ఉమ్,
తర్వాత శుభ్రత. పచ్చళ్ళు ఎప్పుడు గాజు సీసాలో ఉంచాలి. ఈ మధ్య ప్లాస్టిక్ సీసాల్లో వస్తున్నంటే ఇంటికి వెళ్ళాక మార్చేసుకోమని, అంతేగాని వాళ్ళు ఇచ్చిన బాక్సుల్లో ఉంచుకోమని కాదు. పచ్చళ్ళు అనేవి ఎప్పుడు గాజు సీసాలో సిల్వర్ మూతతో ఉన్న జాడీల్లోనే ఉంచాలి, అవునా?
ఉమ్,
నెక్స్ట్ ఏంటంటే పచ్చళ్ళు కాకుండా ఇన్స్టెంట్ ఆహారము. ఎగ్జాంపుల్కి పానీపూరి చిప్స్, గోలీస్ ఫింగర్స్ అమ్మేవాళ్ళు. మా అక్కయ్య నేను వెళ్ళాం కదా, ఓపెన్గా వదిలేస్తున్నారు. ఆ చిప్స్ పైన లారీలు, బస్సులు, వాటి తాలూకు ధూళులు, పొగలు పట్టేస్తున్నాయి. మనం అవి వేపుకొని తినేస్తున్నాము. కొంతమంది చెప్తే సెట్టారేస్తారు కడుక్కొని తినాలని. చేస్తే చేయండి ఆ పని, అంతేగాని ఎప్పుడైనా మూతలు పెట్టున్నవే చిప్స్ కొనుక్కోండి.
ఉమ్,
చాలా మటుకు మనకు తెలియకపోవచ్చు, తెలిసిన మటుకు కొనాల.
అంతే.
మొన్న మా అక్క నేను ఒక మార్కెట్లోకి వెళ్ళాము, గోలిస్ ఫింగర్స్ అవిని ధూళి పడిపోతుంది, అయినా వాళ్ళు మూయట్లే, ఇంత బస్తా ఉంది.
చిన్న పేపర్ పెడితే చాలు పైన.
పక్కన విస్తరాకులు కూడా వాళ్ళే అమ్ముతున్నారు, విస్తరాకు పెట్టినా అయిపోతుంది. అలా కాకుండా అలాగే అమ్మేస్తున్నారు. ధూళి ఉంటుంది కదా ఈ రోడ్డు పైన, ధూళి పొల్యూషను అవి తినేస్తారు మళ్ళీ తెచ్చుకొని. ధూళి దుమ్ము అరిగిపోతుంది కదా అని అరిగించేసుకుంటే అలా అవే రేపు పొద్దున తెలియలేని క్యాన్సర్లు వస్తున్నాయి.
పల్లెటూర్లో అయితే ఫ్యాక్టరీలు అవి ఉండవు కాబట్టి పర్వాలేదు. ఈ సిటీస్లో ఫ్యాక్టరీలు ఏవేవో ఉంటాయి.
బాగా మాకు గుర్తు చేసింది. నెక్స్ట్ టైం ఏంటంటే ఈ యూట్యూబ్లోని వాటిలో చూసి ఇష్టం వచ్చినట్టు ఆకుకూరలు విత్తనాలు కొనేసి పండించేసి తినేస్తున్నారు. అలా చేయకండి. పొల్యూషన్ పడే ఏరియాస్లో ఆకుకూరలు పెంచుకొని తినకండి, డాబాలు ఖాళీగా ఉన్నా సరే. ఇప్పుడు మా ఏరియాలో పొల్యూషన్ ఉంటుంది, మేము తోటకూరలు అవి పండించుకోము. ఒకళ్ళు పండించుకున్నా బాగా కడుక్కొని తినాలి.
ఆహా, ఆకుల మీద మచ్చలు రాకపోతేనే పండించాలి ఆ ఏరియా. ఆకు మీద మచ్చలు కనిపిస్తే అది పనికిరానిది పంటకు.
అదిగో దానికి ఇంటిమేషన్ ఏంటంటే ఆకు మీద మచ్చ ఉంటే తినకూడదంట. యాపిల్స్ అవి కూడా చూడండి, కాస్త మార్కెట్లో అమ్ముతారు, కడుక్కోకుండా తినేస్తారు పిల్లలు. అలా ఒప్పుకోకండి. ధూళి ధూళి అంటే ఎన్నో సంవత్సరాలు అలా రేగిపోతూ ఉంటుంది. ఇక్కడ ధూళి అక్కడ, అక్కడ ధూళి ఇక్కడ, యాపిలే కదా అని కడుక్కొని తినేస్తారు. కొంచెం వేడి నీటిలో కడగడం, టైం ఇచ్చి తినడం నేర్పించండి ఇంట్లో పిల్లలకి. నెక్స్ట్ ఏంటంటే గిన్నెలు తోముకునే సబ్బుతో బట్టలు ఉతకడం, బట్టలు ఉతికే సబ్బుతో గిన్నెలు తోమడం, అలాంటివి ఎప్పుడూ చేయకండి. దేని కెమికల్స్ దానికే ఉంటాయి. గిన్నెలు తోమే సబ్బుతో బట్టలు ఉతికితే ఒంటికి దురదలు వచ్చే అవకాశం ఉంది, ర్యాషెస్. అలాగే బట్టలు ఉతికే సబ్బుని గిన్నెకి వాడితే దాంట్లో ఏవో హైడ్రోజన్ లిక్విడ్స్ అవి కలుపుతారు, అది కడుపు మంట వచ్చి పేగులు కొరికేస్తాయి కొన్ని కొన్ని. గిన్నెలు తోముకునే సబ్బుతో గిన్నె తోమాలి, బట్టలు ఉతికే సబ్బుతో బట్టలే ఉతకాలి. దాని బదులు ఏ గోలా లేదు మాకు, ఏటగట్టు ఉంటే వెళ్ళిపోండి పర్వాలేదు. ఇప్పటికీ ఉన్నాయి చాలామందికి, నూత నీళ్ళున్నా ఉతుక్కోవచ్చు. ఇవి కాకుండా గోర్లలో మట్టి, గోర్లలో మట్టి తీసుకొని ఎంతమంది తింటున్నారు పెద్దవాళ్ళు కూడా. అలా బండి దిగుతారు. ఒక వారం కిందట మా అక్కయ్య నేను పానీపూరి తినడానికి వెళ్తే అలా దిగిపోయి వచ్చి తినేస్తున్నారు కూలి పని చేసుకునే ఆడవాళ్ళు. వాళ్ళకి తెలుసు, ఇలా చేతుల్ని ఇలా కడిగేసుకొని పానీపూరి తినేస్తున్నారు. అడిగితే ఏమంటున్నారు, మాకు అలవాటే. ఆ అలవాటు ఇప్పుడు కాదు కదా ఏమక్కయ్య, ఎప్పుడుకో దెబ్బతీస్తుంది.
కొంచెం వయసు పెద్ద అయ్యాక దెబ్బ తినేస్తాయి, కిడ్నీస్ ఫెయిల్యూర్లు అవి స్టార్ట్ అవుతాయి.
నెక్స్ట్ దోమలు. దోమలు కుడుతుంటే దోమల చక్రం మనం కొనుక్కోం కానీ అబ్బాయిలు సిగరెట్లు బాగా కొంటారు. మీకు అంతగా దోమల చక్రానికి చిరాకు వస్తే ధూపం వేసుకోండి, ఏదేముడు పేరో చెప్పు, ఇంట్లో దోమలు ఉండవు. అంతేగాని దోమలతో కుట్టించుకోవడం ఏంటి?
ఉమ్.
గుడ్ నైట్ ఫాస్ట్ కార్డ్ ఏవేవో వస్తున్నాయి కదా, పెట్టుకోవచ్చు కదా.
ధూపాలు అవి వేస్తే దో ధూపాలు అవి వేస్తే దోమలే కాదు, ఏవేవో కనిపించని ఇన్సెక్ట్స్ కూడా తగ్గుతాయి ఇంట్లో.
నెక్స్ట్ ఏంటంటే దోమల్లో రకాలు ఉంటాయి. డెంగ్యూ దోమ, మలేరియా దోమ, టైఫాయిడ్ దోమ అన్నీ ఒక జాతి నుంచి రావు.
మనుషుల్లాగే జాతులు.
ఎగ్జాంపుల్కి కొబ్బరి బొండం నుంచి పుట్టిన దోమ డెంగ్యూ వస్తుంది అంటారు ఎక్కువ.
ఉమ్.
కుళ్ళి నీటి నుంచి పుట్టిన దోమతో టైఫాయిడ్, కలరా వస్తుంది అంటారు. అలాంటి రకరకాలు ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? ఇంట్లో పొగ వేసుకోవాలి, ఆరోగ్యమైన పొగ, అగరొత్తులు కానీ వేసుకొని పడకపోతే వెళ్ళిపోండి బయటికి, ఒక గంట తర్వాత రండి. కలరాలు డెంగ్యూలు కన్నా పొగ వల్ల వచ్చే తలనొప్పి మామూలే కదా. నెక్స్ట్ తినే ప్లేట్స్. దయచేసి మీ అందరికీ దండము, చాలామందికి ఏమనుకోకండి. తినే ప్లేట్స్ ఇరవై సంవత్సరాలైనా వాడే వాళ్ళు ఉన్నారు మన భారతదేశంలో. ఏమనంటే అప్పుడు వాళ్ళని అంటారు. అప్పుడు వాళ్ళు ఒకటి మక్కయ్య అన్నట్టు వెండి, వెండి అనేది పైగా రాగిపోతేసిన వెండులు ఉంటాయి ఒక్కొక్కసారి, లేదా బంగారం పళ్ళెం, అది కాకపోతే అరిటాకు.
వెండి.
అప్పుడు వాళ్ళు ఎంత మంచి వాళ్ళు అయితే బంగారం లేకపోతే మట్టి, మట్టి పళ్ళాలు ఉండేవి. ఆ మట్టి పళ్ళాల్లో అరిటాకు పెట్టుకొని ఇస్తా. అప్పట్లో అరిటాకులు ఉన్నాయి, ఇప్పుడు అరటి చెట్టు మాకు నప్పదు
చచ్చిపోతాం.
అంటారు. మరి అప్పట్లో అరిటాకులు ఎలా ఉన్నాయి?
ప్రతి ఇంటికి అరిటాకు ఎలా సప్లై అయింది?
కనీసం ఇంటికి ఒక చెట్టు ఉన్నట్టే కదా. ఇప్పుడు అరటి చెట్టు నప్పదు, బలి కోరేస్తుంది ఇలాంటివి అంటారు.
ఉమ్.
స్థలాలు లేకంటే అనుకోవచ్చు, ఉన్న వాళ్ళు అదే పని. అరిటాకులో తినండి, లేదా సిక్స్ మంత్స్కి ఒకసారి స్టీల్ ప్లేట్స్ అయినా మార్చేసుకోండి. లేదు మాకు బాగా పేదవాళ్ళం మేము మార్చుకోలేమంటే విస్తరాకు కొనుక్కోండి. అది లేదంటే మాత్రం ఎప్పటికప్పుడు ఆ ప్లేట్స్ని వేడి నీటిలో వేస్తుండండి. అంతే కదా అక్కయ్య.
ఉమ్. మరి బాగా లేని అయితే వేడి నీటిలో కడగడం మంచిదండి.
ఇంకొకటి ఏంటంటే చిన్నపిల్లలకి కనీసం తొమ్మిదేళ్ళు వచ్చేదాకా మీరే తినిపించండి. వాళ్ళు ఎక్కడెక్కడో చేతులు పెట్టేసి ఆ చేతులతో తింటుంటారు. కాబట్టి ఇవి పాటించండి. మరిన్ని వివరాలు విషయాల కోసం subscribe to Manasa girls T V. జై గణేష,
jaipydimaamba.
జై పైడిమాంబ.